హాయ్ అండి, welcome to Dhone umar mobiles. ఈరోజు వచ్చేసి ఫుల్ స్టాక్ చూడండి, ఒకటి కాదు రెండు కాదు టూ హండ్రెడ్ దగ్గర దగ్గర లేటెస్ట్ మోడల్స్ వచ్చాయి. ఏ మొబైల్స్ వచ్చాయి, ఏమి దీని యొక్క ప్రైస్ ఏమి, జీబీ ఏమనేది త్వరగా వచ్చేద్దాం. చిన్న మాట అయితే చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే చాలా రోజులు అయింది ఫుల్ వీడియో లేక. చాలామంది అయితే కామెంట్స్ కూడా చేశారు, అందరికీ thank you. అలాగే కాస్త అనుకోని పరిస్థితుల వల్ల కాస్త ఫుల్ వీడియో పెట్టదలుచుకోలేదు, పెట్టలేదు కూడా. కానీ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పటి నుంచి ఫుల్ వీడియోస్, ఫుల్ జోస్, అందరికంటే కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తే మాత్రమే తీసుకోండి, లేదంటే లేదు. అలాగే మీ దగ్గర ఏదైనా కూడా పాత మొబైల్ ఉంటే బెస్ట్ ప్రైస్కి మాత్రమే తీసుకుంటాం. కొన్ని కొన్ని బ్రాండెడ్స్ ఉన్నాయి, దాని గురించి మనం చెప్పకూడదు. దానికంటే కూడా బెస్ట్ ప్రైస్ మాత్రమే తీసుకుంటాము, లేదంటే లేదు. ఒకసారి చూడండి, వీలైతే ఫోన్ చేయరు కదా మీరు, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయరు. అలాంటప్పుడు ఎలా మీకు ప్రైస్ ఎలా చెప్పాలి, ఎలా చెప్తారు, లేదంటే అది కూడా లేకోకుండా వాట్సాప్లో జస్ట్ బిల్లు బాక్స్ పెట్టేసేయండి. దాని ప్రైస్ ఏమి, జీబీ అనేది వెంటనే చెప్పేస్తాం, చెప్పేయండి. కంపల్సరీ ప్రైస్ అయితే చెప్పేస్తాము. అలాగే మీకు చెప్పిన తర్వాత కూడా జెన్యున్గా నమ్మకం ఉంటే మాత్రమే మాకు కొరియర్ చేయండి. కొరియర్ ఛార్జ్ ఎంత దూరం నుంచైనా కూడా టూ హండ్రెడ్ లేదా టూ ఫిఫ్టీలో అయితే మీకు రీచ్ అవుతుంది, మాకు రీచ్ అవుతుంది. దాని ప్రైస్ బెస్ట్ ప్రైస్కి అయితే చూసి మీకు మనీ కావాలన్నా మనీ ఇచ్చేస్తాం, లేదు ఎక్స్చేంజ్లో ఏదైనా మొబైల్ కావాలన్నా మొబైల్ ఇచ్చేస్తాము. ఇప్పుడు ఈ మొబైల్స్లో ఏదైనా మీకు చెప్పినది బెస్ట్ ప్రైస్ అనిపించి ఏదైనా తీసుకోవాలనుకుంటే జస్ట్ టెక్స్ట్ మెసేజ్లో మన నెంబర్ కూడా కింద పెడతాము. మన నెంబర్ వచ్చేసి nine one five four triple nine two six five. ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్లో ఐక్యూ ఒకవేళ ట్వెల్వ్ అనుకుంటే ఐక్యూ ట్వెల్వ్ ప్రైజ్, లేదంటే ఐక్యూ ట్వెల్వ్ కాల్ మీ, అదొక్క టెక్స్ట్ మెసేజ్ ఒకటి చేయండి. కంపల్సరీ కాల్ బ్యాక్ అయితే చేస్తాను. ఎంత దూరం ఉన్నా కూడా కొరియర్ అయితే చేస్తాం. నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు, ఎందుకంటే మనది మొబైల్ ప్రోడక్ట్ కాబట్టి. జెన్యున్గా మీరు మా యొక్క పర్సనల్ నెంబర్ చెప్తాము, వీలైతే దాన్ని కొట్టిన తర్వాత అన్ని విధాలుగా మీకు ఓకే అంటే మాత్రమే తీసుకోండి, లేదంటే లేదు. మన డీటెయిల్స్ ఏమున్నాయి ఏమి ఒకసారి చూద్దాం. మొబైల్స్ చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఎక్సలెంట్ మొబైల్స్ అయితే రావడం జరిగాయి, చూసేద్దాం, వచ్చేసేయండి. ఐక్యూలో టెన్ ఆర్ వచ్చేసింది, Neo ten R special edition. ఈ మొబైల్ వచ్చేసి మనకి జస్ట్ సీల్ కట్ మొబైల్ వచ్చేసింది. Eight G B RAM two fifty six G B. కొత్త మొబైల్ వచ్చేసి మనకి ఇరవై తొమ్మిది వేల రూపాయల దాకా ఉంది. మనకు వచ్చేసి కేవలం ఇరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి స్పెషల్ ఎడిషన్ చాలా ఎక్సలెంట్ కండిషన్లో టెన్ ఆర్ అయితే అవైలబుల్ ఉంది. మిస్ కావద్దండి, చాలా ఎక్సలెంట్ మొబైల్. అలాగే శాంసంగ్ విషయానికి వస్తే Galaxy S twenty three F E eight G B RAM two fifty six ఉంది, eight G B RAM one twenty eight ఉంది. టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయలు ఉంది, ఇరవై ఆరు వేల రూపాయలు ఉంది. టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. Samsung S twenty four ultra twelve G B RAM five twelve G B variant వచ్చేసి ఇండియన్ కాదు, గ్లోబల్ వేరియంట్. ఇది వచ్చేసి మనకి కేవలం అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే వస్తుంది. చాలా నీట్ కండిషన్లో అవైలబుల్ ఉంది.
ఐఫోన్ థర్టీన్ మినీ చూడండి ఎంత బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. బ్యాటరీ హెల్త్ వచ్చేసి ఎయిటీ సెవెన్ ఉంది, వన్ ట్వంటీ ఎయిట్ జీబీ కేవలం ఇరవై నాలుగు వేల రూపాయలకి చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది ఐఫోన్. ఐఫోన్ ట్వెల్వ్ కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి eighty eighty six battery health one twenty eight GB full kit available ఉంది చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. Samsung A thirty five eight GB RAM two fifty six GB కేవలం పదిహేడు వేల ఐదు వందల రూపాయలకి చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఇంకా వారంటీ ఉన్న మొబైల్ అయితే వచ్చేసింది. Samsung A sixteen eight GB RAM one twenty eight GB mobile వచ్చేసి మనకి జస్ట్ వన్ మంత్ కూడా కంప్లీట్ కాలేదు. ఈ మొబైల్ వచ్చేసి కేవలం పన్నెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే వస్తుంది. Nothing two A eight GB RAM two fifty six GB కేవలం పదహారు వేల ఎనిమిది వందలు అంటే పదిహేడు వేల రూపాయలకి అయితే రావడం జరుగుతుంది చాలా ఎక్సలెంట్ కండిషన్లో. అలాగే Realme GT sixty eight GB RAM two fifty six GB కేవలం పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే అవైలబుల్ ఉంది, చాలా నీట్ కండిషన్లో అవైలబుల్ ఉంది. Xiaomi twelve pro eight GB twelve GB RAM two fifty six GB కేవలం పదహారు వేల ఏడు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి బ్రాండ్ న్యూ కండిషన్లో ఫుల్ కిట్ వన్ ట్వంటీ watts ఛార్జర్తో సహా వచ్చేసింది మొత్తం available. Oppo Reno thirteen eight GB RAM one twenty eight GB కేవలం ఇరవై నాలుగు వేల రూపాయలు మాత్రమే, ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. వన్ మంత్ మొబైల్ చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. iQOO Neo nine pro eight GB RAM two fifty six GB కేవలం ఇరవై మూడు వేల రూపాయలకైతే చాలా నీట్ కండిషన్లో ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది, మిస్ కావద్దండి, చాలా ఎక్సలెంట్ కండిషన్లో. ఐక్యూ ట్వెల్వ్ నిన్ననే ఒక మొబైల్ మనం తమిళనాడుకి కొరియర్ చేసాం, కానీ ఇంకో మొబైల్ వచ్చేసింది కేవలం ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయలకి twelve GB RAM two fifty six GB ఇంకా వారంటీ పీరియడ్ ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా ఎక్సలెంట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. One plus twelve one plus thirteen R two mobiles అయితే వచ్చేసాయి చాలా ఎక్సలెంట్ కండిషన్లో. వన్ ప్లస్ ట్వెల్వ్ వచ్చేసి twelve GB RAM two fifty six GB కేవలం ముప్పై ఎనిమిది వేల రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది, వారంటీ ఉంది. One plus thirteen R twelve GB RAM two fifty six GB కేవలం ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయలకి వారంటీ వన్ మంత్ కంప్లీట్ అయిపోయిన మొబైల్ అయితే వచ్చేసింది. ఈ టూ మొబైల్స్ చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. అలాగే మనకి బేసిక్ మోడల్లో ఎడ్జ్ ఉండాలి, తక్కువ రేట్ ఉండాలి అనుకున్న వాళ్ళకి ఎడ్జ్ డిస్ప్లేలో, అలాగే ఫైవ్ జీ ఉండాలి, బడ్జెట్ కూడా తక్కువ ఉండాలనుకున్న వాళ్ళకి కూడా ఫైవ్ జీలో కూడా బడ్జెట్ చాలా తక్కువ రేట్లు అయితే వచ్చేసాయి. మనకు వచ్చేసి eight GB RAM one twenty eight GB edge మొబైల్లో కేవలం పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లో వివో వారంటీ అయితే కంప్లీట్ అయిపోయి ఉంటుంది, కానీ eight GB RAM one twenty eight full కిట్తో పాటు చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంటుంది. అన్ని విధాలుగా జెన్యున్గా మొబైల్ బిల్ బాక్స్ చార్జర్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. Vivo Y two hundred pro eight GB RAM one twenty eight GB మనకు వచ్చేసి కేవలం పదహైదు వేల ఐదు వందల రూపాయలకి ఎడ్జ్ డిస్ప్లేలో వస్తుంది, ఇంకా వారంటీ కూడా ఉంది. Old is gold Vivo V twenty five pro ఇది వచ్చేసి మనకి eight GB RAM one twenty eight GB చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో కేవలం ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో చాలా నీట్ కండిషన్లో, అది కూడా చూద్దామంటే కూడా చిన్న స్క్రాచ్ లేదు, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. ఇలా ఐక్యూ జెడ్ నైన్ ఎస్ కేవలం సీల్ కట్ మొబైల్ వచ్చేసింది. కొత్తది ఇరవై వేల రూపాయలు ఉంటుంది, కానీ మనకి పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి సీల్ కట్ వచ్చేస్తుంది బేసిక్ మోడల్లో. Vivo V fifty eight G B RAM two fifty six G B just ten days mobile కేవలం ఇరవై ఎనిమిది వేల రూపాయల మాత్రమే. కలర్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది, rare colour, eight G B RAM two fifty six G B. Realme fourteen pro plus sorry sorry Realme fourteen pro eight G B RAM two fifty six G B just fifteen days mobile. నిన్న ఒక బ్లాక్ కలర్ కూడా పెట్టాను జస్ట్ సీల్ కట్ అని. ఇది వచ్చేసి మనకు ఫిఫ్టీన్ డేస్ మొబైల్ అయితే వచ్చేసింది కేవలం ట్వంటీ వన్ థౌసండ్ రూపీస్ మాత్రమే. చాలా ఎక్సలెంట్ కండిషన్లో. Realme thirteen pro plus twelve G B RAM two fifty six G B eight G B RAM two fifty six G B best price twenty one thousand ఒకటి నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి టూ మొబైల్స్ వచ్చేసాయి చాలా ఎక్సలెంట్ కండిషన్లో. Vivo V thirty eight G B RAM two fifty six G B కేవలం పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే వస్తుంది. అలాగే మోటో విషయానికి వస్తే Moto Edge fifty pro, Moto Edge fifty fusion, Moto Edge fifty neo, Moto G eighty five, Moto G eighty five just seal cut eight one twenty eight, eight two fifty six, eighty five two mobiles వచ్చేసాయి. బెస్ట్ ప్రైజ్లు అయితే అవైలబుల్ ఉన్నాయి, రండి తీసుకోండి. అలాగే మీ దగ్గర ఏదైనా పాత మొబైల్ ఉంటే కూడా బెస్ట్ ప్రైస్కి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మోటో విషయానికి వస్తే జీ సిక్స్టీ ఫోర్ కేవలం four G five G mobile ఇది వచ్చేసి మనకి eighty one twenty eight best price ఏడు వేల ఐదు వందల రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. అలాగే iQOO Z seven pro, iQOO Neo nine Neo seven pro eight G B RAM two fifty six G B కేవలం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకైతే వస్తుంది మనకి. అలాగే one plus Nord Nord two ఇది వచ్చేసి eight G B RAM one twenty eight పదివేల ఐదు వందలకు వస్తుంది. అలాగే రెడ్మీలో థర్టీన్ సి ఉంది, రెడ్మీలో థర్టీన్ ఉంది, టూ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. టెన్ థౌజండ్ బిలో మాత్రమే వస్తున్నాయి ఇవి కూడా. Realme fourteen X water proof, ఇది latest model eight G B RAM one twenty eight పదహైదు వేల రూపాయలు ఉంటుంది. ఐపీ సిక్స్టీ నైన్, అలాగే మనకి బ్యాటరీ ఎంహెచ్ కూడా చాలా ఎక్సలెంట్ ఇచ్చారు. ఈ మొబైల్ వచ్చేసి కేవలం పన్నెండు వేల ఐదు వందల రూపాయలకైతే వస్తుంది మనకి. అలాగే వివో వై ట్వంటీ ఎయిట్లు కేవలం తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలకి ఫైవ్ జీ మొబైల్స్ వస్తున్నాయి బెస్ట్ ప్రైస్కి, అది కూడా ఫైవ్ జీలో. Realme X seventy sorry seventy X six G B RAM one twenty eight, eight G B RAM one twenty eight పదివేల రూపాయల లోపల మాత్రమే ఉన్నాయి ఇవి బెస్ట్ ప్రైస్లో. ఈ మొబైల్స్ కూడా మనకి ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మనకు వచ్చేసి పోకో సి సిక్స్టీ వన్ మొన్నటిదాకా ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి హల్చల్ చేసింది, కానీ మోడల్ బంద్ అయిపోయింది. ఇప్పుడు ప్రైస్ వచ్చేసి ఏడు వేల ఐదు వందలు పోయింది. మన దగ్గర జస్ట్ సీల్ కట్ మొబైల్ కేవలం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో జస్ట్ సీల్ కట్ మొబైల్ అయితే అవైలబుల్ ఉంది. ఇలా ఫోర్ జీ మోడల్స్ కూడా కొన్నే ఉన్నాయి, మొత్తం ఫైవ్ జీ మోడల్సే. ఈ మొబైల్స్లో మీరు ఏ మొబైల్ తీసుకున్నా కూడా బిల్ ఉంటుంది, బాక్స్ ఉంటుంది, చార్జర్ ఉంటుంది. ఒకటికి రెండు చోట్ల ఎక్కడైనా తీసుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా చూసి తీసుకోండి. ఏదన్నా బిల్ ఉండి బాక్స్ ఉండి ఎగ్జా అన్ని విధాల కండిషన్ ఉంటే మాత్రమే తీసుకోండి. ఎందుకంటే మీరు ఎక్కడైనా కూడా బయట మళ్ళీ ఎక్స్చేంజ్కి కానీ లేదంటే ఏదైనా సేల్ చేయాలనుకున్నప్పుడు చాలా తక్కువ రేటుగా అడుగుతారు, లేదంటే ఉరువే తీసుకోరు, కాస్త లాస్ అవుతారు. ఇంకోటి ఇంకో విషయం వచ్చేసి ఆన్లైన్లో ఏ మొబైల్ అయినా కూడా కొత్తది మీరు తీసుకోవాలన్నా టెక్స్ట్ మెసేజ్ చేయండి. ఆన్లైన్ కంటే కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తే మాత్రమే ఆ, తీసుకోండి, లేదంటే లేదు. మీకైతే ఏ- మంచి బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఈ మొబైల్స్లో మీరు ఏ మొబైల్ తీసుకున్నా కూడా ప్రతి మొబైల్కి ఒక చిన్న గిఫ్ట్ అంటూ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక బడ్స్ కానీ, ఒక బ్లూటూత్ కానీ, లేదంటే ఒక హెయిర్ ఫోన్స్ కానీ, మంచి మీకు కేస్ కానీ, లేదంటే ఒక గ్లాస్ కానీ, ఎనీ ఎనీ మొబైల్కి ఏదైనా కూడా ఒక మంచి ప్రోడక్ట్ అయితే ఇస్తాము కంపల్సరీ. అలాగే మనకి స్పెషల్ ఆఫర్ కింద వివో వి ఫిఫ్టీ ఈ ఆన్లైన్లో eight two fifty six, eight one twenty eight online కంటే కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తాము. అలాగే మీ దగ్గర ఏదైనా క్రెడిట్ కార్డు ఉందంటే కూడా కార్డ్ ఆఫర్ లెస్ చేసి, ఇంకా అది కాకుండా ఇంకా బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. Thank you. మనం మన ఛానల్ని చాలామంది ఇలా చాలా సపోర్ట్ చేస్తున్నారు, కనమే కానీ మనమే కాస్త వీడియోస్ కాస్త లేట్ చేసాము. అలా అని చెప్పి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. చాలా స్టాక్ అయితే వస్తుంది. ఇలాంటి స్టాక్ మరెన్నో వస్తున్నాయి, చూడండి. నెక్స్ట్కి మంచి అప్డేట్స్ తీసుకుంటాము, చూద్దాం. Thank you.